అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. చాలా మంది అడుగుతున్నారు కోట్ మోడల్ కావాలని. వాళ్ళ కోసం స్పెషల్ గా కోట్ మోడల్ తెచ్చాం. కొన్ని M to XL ఉంటాయండి, కొన్ని XXL కూడా ఉంటాయి. వీడియో కొంచెం స్పీడ్ గా చూసుకోండి, ఎందుకంటే తక్కువ ఐటమ్ ఉంది, ఫాస్ట్ గా అయిపోయే ఐటమ్స్ ఉన్నాయి మీకు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45 అండి. ఇదిగోండి, ఎమ్, ఎల్, XL దాకా వస్తుంది. ఫుల్ స్ట్రెచబుల్ మీకు. లోపల ఇన్నర్ వచ్చేసి ఎంత కావాలో అంత స్ట్రెచ్ అవుతుందండి. దీనికి వచ్చేసి ప్యూర్ డిజిటల్ కోట్ అండి. ఇప్పుడు బాగా రన్నింగ్ అవుతున్న డిజిటల్ కోట్ ఇది. చూడండి, సూపర్ గా ఉంటుంది. కోటుకు వచ్చేసి మీకు లేస్ చూడండి ఎంత బాగుంటుంది అంటే అంత సూపర్ గా ఉంటుంది. లేస్ వచ్చేసి మీకు ఫుల్ కలర్ఫుల్ గా ఉంటుంది. ఇదిగోండి చూడండి, లేస్ ఎలా వస్తుందో ఇట్లా లేస్ ఉంటుంది మీకు. చాలా చాలా బాగా వస్తుంది లేస్ కూడా మీకు. కాలర్ వస్తుంది. ఒకసారి మీ కోట్ వేసి చూపిస్తాను ఎలా వస్తుందో చూడండి. ఒకసారి కోట్ వేస్తే చూడండి ఎలా ఉందో, సూపర్ గా ఉంది కదా. Light and dark colour combination, lace work కానీ మోడల్ కానీ సూపర్ గా ఉంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. కేవలం 650 రూపాయలు అండి. కేవలం 650 రూపాయల్లో మీకు ఇట్లా 3/4 హ్యాండ్స్ వస్తుంది, లేస్ మొత్తం వస్తుంది, లోపల స్ట్రెచబుల్ ఉంటుంది. ఎమ్, ఎల్, XL ఇలా త్రీ పీసెస్ ఉన్నాయండి. ఏది కావాలో అది బుక్ చేసుకోండి. కేవలం 650 రూపాయలు మాత్రమే. 699 లోనే ఇది ఒక మోడల్ అండి. ఇది M to XL మటుకే ఉంది. ఎమ్, ఎల్, XL ఇలా మూడు సైజెస్ ఉంటుంది. సూపర్ కాంబినేషన్ అండి. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ వస్తుంది. చూడండి ఎంత స్ట్రెచబుల్ అవుతుంది మీకు. కోట్ వచ్చేసి చాలా డిఫరెంట్ గా ఉండే హాఫ్ కోట్ అండి. చూడండి హాఫ్ కోట్ ఎంత బాగుంది మీకు. సూపర్ గా ఉంటుంది కోట్ వచ్చేసి మీకు. ఇదిగో చూడండి, ఇలా ఉంటుంది కోట్ మీకు. వేసుకున్నా కానీ కాంబినేషన్ ఒకసారి చూడండి. ఇలా మీ కింద లేస్ ఏదైతే వచ్చిందో మీకు చూసారు కదా, ఇలాంటి లేస్ తో మీకు ఇలా వస్తుందండి. సూపర్ ఉంది కోట్ మోడల్ వచ్చేసి మీకు. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ వస్తుంది. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం 699 రూపాయలు మాత్రమేనండి. మళ్ళీ మళ్ళీ రావు ఈ పీసెస్, ఎందుకంటే మంచి ఆఫర్ ప్రైస్ లో వచ్చినాయి. కేవలం 699 రూపాయలు మాత్రమేనండి. ఇదిగో చూడండి, కోట్ వేస్తే కూడా ఎంత బాగుందో కోట్ చూడండి. సూపర్ గా ఉంది కోట్ వేస్తే మీకు. కేవలం 699 రూపాయలు. చూసారు కదా ఎంత బాగుంది మీకు. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ చాలా మంది ఇష్టపడే కాంబినేషన్ అండి ఇది. కేవలం 699 రూపాయలు మాత్రమే అండి. ఎమ్, ఎల్, XL. ఇది వచ్చేసి మనకి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. సూపర్ గా ఉంటుంది. ఎన్ని సార్లు పెట్టినా చాలా ఫాస్ట్ గా అయిపోయే కోట్ అండ్ విత్ కాంబినేషన్ అండి. గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ బాగా నచ్చే కాంబినేషన్ అందరికి ఇది. ఇదిగో చూడండి, కోట్ గానీ మోడల్ గానీ సూపర్ గా ఉంటుంది మీకు ఇది. చూసారు కదా, ఇది సేమ్ అంతేనండి. ఇది వచ్చేసి M to XXL దాకా ఉంది. ఎం ఉంది, ఎల్ ఉంది, XL, XXL ఇలా మీకు ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఒకసారి చూడండి మీకు గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్. ఇదిగో చూడండి ఎంత బాగుంటుంది అంటే కాంబినేషన్ అంత బాగుంటుందండి. మొత్తం జూట్ అండి, ఇదంతా జూట్ మీద వస్తుంది మీకు. చూసారు కదా ఎలా ఉందో మీకు. ఫుల్ జూట్ తో వస్తుంది. ఫ్యాన్సీగా మీకు బటన్స్ కూడా వస్తాయి. చాలా చాలా బాగుంటుంది, స్టైలిష్ గా ఉంటుంది. ఎవర్ గ్రీన్ మోడల్ అండి మీకు. ఒకసారి కోట్ వేసి చూపిస్తాను ఎలా వస్తుంది.
కోట్ వేస్తే ఇలా ఉంటుందండి. కాంబినేషన్ చూడండి, అద్రిపోయే కాంబినేషన్ వస్తుంది. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. M, L, XL, XXL నాలుగు సైజెస్ ఉన్నాయి మీకు. ఇలా 3/4 హ్యాండ్స్ తో వస్తుంది. 699 రూపాయలండి. M to XXL size కేవలం 699 రూపాయలు మాత్రమే అండి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫుల్లీ బటర్ఫ్లై కోట్ మోడల్ అండి. ఎక్సలెంట్ గా ఉంది. ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చేసింది మనకి. ఇది ఓపెన్ కోట్ అండి. ఓపెన్ సపరేట్ కోట్ వస్తుంది మీకు. ఇందులో వచ్చేసి మనకి బ్లూ కలర్ ఒకటి ఉంది, పింక్ కలర్ ఒకటి ఉందండి. ఇది వచ్చేసి మనకి M to XXL size వస్తుంది. M, L, XL, XXL. ఒకసారి మీకు వివరంగా చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు. సపరేట్ కోట్ మోడల్ అని చెప్పాను కదా, నేను ఒకసారి చూపిస్తాను మీకు. ఫుల్లీ బటర్ఫ్లై మోడల్ అండి. ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది. మీకు కోట్ సపరేట్ ఉంటుంది. ఇలా మీకు కోట్ సపరేట్, ఇన్నర్ సపరేట్ వస్తుంది. ఫుల్లీ స్ట్రెచబుల్ అండి. చాలా బాగుంది. ఇందులో మనకి ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్, XXL కూడా ఉంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. కేవలం 799 రూపాయలు మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి మోడల్స్ వచ్చినాయి ఈసారి. కోట్ మోడల్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కోట్ మోడల్స్ అండి. 799 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ హెవీ కాటన్ అండి. సూపర్ గా ఉంటుంది కాటన్. గేరా కూడా చూడండి, ఇంత పెద్ద గేరా వస్తుంది మీకు. సూపర్ స్ట్రెచబుల్, ఇంత హెవీ స్ట్రెచబుల్ తో వస్తుంది మీకు. దీని కోట్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుందండి. ఎందుకంటే మొత్తం హెవీ చికన్ కారీ వర్క్ తో వస్తుంది. ఫుల్ కోట్ బాగుంది, చాలా బాగుంది కోట్ వచ్చేసి. ఇదిగో చూడండి, మీకు కోట్ చూపిస్తారు చూడండి. ఇంత హెవీ కోట్ తో వస్తుంది మొత్తం. ఇలా డిఫరెంట్ ఉంది, లేస్ వర్క్ ఉంది మీకు. ఇదిగో చూసారు కదా, మంచి హెవీ ఎల్లో తో వస్తుంది మీకు. చాలా చాలా బాగుంటుంది మీకు. కింద చూడండి, కిందంతా మీకు ఇలా చికన్ కారీ వర్క్ తో వస్తుంది. సూపర్ డిజిటల్ ప్రింట్ తో వస్తుంది మీకు. ఒకసారి కోట్ వేసి చూపిస్తాను ఎలా వస్తుంది. ఒకసారి చూడండి, కాంబినేషన్ ఎంత బాగుందో. మీకు వేస్తే కూడా అంతే బాగుంటుందండి. ఇందులో మీకు M to XXL, M, L, XL, XXL నాలుగు సైజెస్ ఉన్నాయి. సూపర్ ప్రైస్ లో అవైలబుల్ గా ఉందండి. కేవలం 799 రూపాయలండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. 799 రూపాయలు. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఫుల్ చికన్ కారీ వర్క్ వస్తుంది. నెక్ దగ్గర కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. లోపల కాటన్ గేరా ఎక్కువ వస్తుంది. విత్ స్ట్రెచబుల్ తో వస్తుంది. M to XL లోనే super half and half coat model అండి. అసలు ఎంత బాగుందండి, అంత బాగుందండి. ఇది కూడా ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉంది. చెప్పాను కదా, ఇంత హెవీ స్ట్రెచబుల్ ఉంటుంది, ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది మీకు ఇది. ఇది కూడా మనకి ఎం టు ఎక్స్ఎల్ సైజ్ అండి. దీని కోట్ మోడల్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ గేరా చూడండి, ఇంత పెద్ద గేరా వస్తుంది మీకు. చాలా హెవీ గేరా విత్ డబుల్ షేడెడ్, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంది మీకు. ఇప్పుడు కోట్ చూద్దాం. కోట్ చాలా చాలా హెవీగా ఉంది, చాలా బాగుంది. హాఫ్ కోట్ వచ్చేసి మీకు ఇది కేవలం 799 రూపాయలు. చూసారు కదా, మీకు చాలా వెరైటీగా ఉంటుంది కోట్ మోడల్. నువ్వు చూసారు కదా, ఇంత హెవీ కోట్ మోడల్ వస్తుంది మీకు. ఎక్సలెంట్ గా ఉందండి మీకు. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫుల్ కాంబినేషన్ తో ఉంది మీకు. 799 రూపాయలు మాత్రమేనండి. కోట్ కూడా మీకు అంత బాగుంటుంది. మరి ఫ్రంట్ వర్క్ కానీ మోడల్ కానీ చాలా చాలా డీసెంట్ గా ఉంది. వర్క్ కూడా మీకు చాలా క్లాస్ గా ఉంది. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. 799 రూపాయలు మాత్రమేనండి. చూడండి, half and half coat model తో వస్తుంది. 799 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటుంది.
ఇది వచ్చేసి మనకి M L size మాత్రమే ఉందండి. ఇది కొంచెం పెద్దది వచ్చింది. ఇది కొంచెం మనం డిఫరెంట్ గా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి కోట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మీ అందరికీ తెలిసిందే, 1000 రూపాయల పైన అమ్మిన పీస్ అండి. ఇప్పుడు వచ్చేసి కేవలం 750 రూపాయలు మాత్రమే ఇచ్చేస్తున్నాం. ఆఫర్ లో వచ్చింది మనకి ఇది. ఇదేంటంటే కోట్ వచ్చేసి చిన్నది వచ్చింది, ఎమ్ ఎల్ సైజులో సరిపోతుంది. లోపల ఇన్నర్ వచ్చేసి కొంచెం పెద్దది వచ్చిందండి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇన్నర్ వచ్చేసి పెద్దది వచ్చింది. ఇది వచ్చేసి మనకి XXL size వచ్చింది. కోటు మాత్రం మిక్స్ లో వచ్చింది, ఎమ్ ఎల్ సైజు మాత్రమే వచ్చింది. చిన్న సైజు వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోండి. ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను కేవలం 750 రూపాయలు. మీరు ఆన్లైన్ ఎక్కడైనా చెక్ చేసుకోండి, 1050, 1100 అమ్మిన పీస్ అండి. ఇది వచ్చేసి మన దగ్గర ఇప్పుడు కేవలం 750 రూపాయలు మాత్రమే కోట్ మోడల్ వస్తుంది.